B N B T V ప్రేక్షకులకి స్వాగతం. ఇది మీ ఛానల్. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే, మీరు లైక్ చేసుకుంటే మీ ఛానల్ మరిన్ని ఎక్కువ వీడియోలు చేయడానికి ఆస్కారం ఉంటుంది. మీకు ఒక విషయం తెలుసా? Ganjayi ఇదే నిజమేనండి. Ganjayi చట్టబద్ధం చేసింది గవర్నమెంట్. ప్రతి ఇంట్లోనూ గంజాయి చెట్టు పెంచుకోవచ్చు. నిజమేనండి. నూట అరవై ఎనిమిది దేశాల్లో తులసి మొక్క, తులసి వనంలో గంజాయి మొక్కలా తయారైంది జర్మనీ. జర్మనీ యువతి బాగా పాడైపోయారంట. విచ్చలవిడిగా గంజాయి వాడుతున్నారంట. వాడడంతో నల్ల బజార్ అంటే బ్లాక్ బ్లాక్ మార్కెట్ బ్లాక్ మార్కెట్లో సీక్రెట్గా అమ్మేవాళ్ళు బాగా విచ్చలవిడిగా భయంకరంగా దోచుకుంటున్నారు. ఇంక ఇలా కాదు దీని పని అని చెప్పి ప్రతి ఇంట్లోనూ మూడు చెట్లు పెంచుకోవచ్చు, మూడు గంజాయి చెట్లు పెంచుకోవచ్చు, అభ్యంతరం లేదు అని పార్లమెంట్లో స్వయంగా పోయిన శుక్రవారం, మొన్న వెళ్ళిన శుక్రవారం పార్లమెంట్లో మొత్తం అందరూ ఆమోదించేశారు. గంజాయి పెంచుకోవచ్చు అని రూల్ తెచ్చేశారు. చక్కగా ఆమోదమైపోయింది, ముద్ర గుద్దేశారు. మరి విపక్షాలు ఉంటాయి, ప్రతిపక్షాలు ఉంటాయి కదా. ప్రతిపక్షాలు ఊరుకుంటాయండి, వద్దు గంజాయి వాడకూడదు, గంజాయి వాడితే పెద్ద న్యూసెన్స్, రోజుకి ఇరవై ఐదు గ్రాములు వాడచ్చు. ఇరవై ఐదు గ్రాములు కాదురా బాబు, అసలు గంజాయి వాడొద్దు, ఆపేయండి, క్యాన్సిల్ చేయండి అంటున్నా. మన భారతదేశంలో గంజాయి దొరికితే పోలీసు వాళ్ళకు పండగ, వాడి మీద లేని పని కేసులన్నీ పెట్టేస్తారు. శాస్త్రం ప్రకారం మన భారతదేశంలో హిందువులు చాలా మంది వారి వారి పూజలకి వాడతారు. కానీ గంజాయి బ్యాను. ఎప్పుడు గంజాయి అప్పుడు వెళ్ళిపోతూనే ఉంటుంది. బ్యాన్కి మాత్రం బ్యానే, గంజాయి మాత్రం ఉత్పత్తి అవుతుంది. అయితే జర్మనీ ఒక ప్రత్యేకమైన ప్లాన్ వేసింది. ఫ్రీ మార్కెట్ చేస్తే వద్దు వద్దు అంటుంటే బాగా ఎక్కువ వాడుతుంటారు. ఫ్రీ మార్కెట్ అయిపోయింది, ఇంకా వాడడం మానేస్తారులే, పట్టించుకోరు దాని గురించి అని యువత జర్మనీ మంచి ప్లాన్ వేసింది. ఇంతకుముందు కొన్ని దేశాలు కూడా గంజాయిని చట్టబద్ధం చేసేసింది.
అక్కడ చూశారు వీళ్ళు జర్మనీ వాళ్ళు, అక్కడ పెద్దగా గంజాయి వాడకం తగ్గించేశారు. ఎప్పుడైతే నువ్వు వద్దు వద్దు అంటున్నామో అది ఇంకా ఎక్కువ చేస్తారు. నువ్వు చే నువ్వు చేయి చేయి అంటే ఆపేస్తారు. అందుకని ఈ మాట నమ్మి ప్రతి ఒక్కరూ ఇంట్లో మూడు గంజాయి చెట్లు వేసుకోబాకండి. అది మన భారతదేశంలో కాదు, ఒక్క జర్మనీలోనే ఇచ్చింది ఆ పర్మిషను. జర్మనీ పార్లమెంట్ అది కూడా గత శుక్రవారం ఇచ్చింది. మీరేం గంజాయి చెట్లు పెంచబాకండి, మీకు అనవసరంగా కేసులు పడతాయి, మీరు ఇరుక్కుంటారు. దానికి నేను బాధ్యుడిని కాదు. నా వీడియోని సాకుగా పెట్టుకొని మీరు నన్ను ఇరికించొద్దు. నేనేం ఇరుక్కోను, మీకేం భయపడద్దు. నేను చెప్పింది జర్మనీలో, ఇండియాలో కాదు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి నా ఛానల్ని. Thank you for watching our channel.